Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న 11 నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలను రైతు తోట రమేష్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తారెడ్డిపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు తోట రమేష్ చెందిన ఈ 11 నెలల పాలపల్ల కోడెదూడలు అయితే అన్ని వ్యవసాయ పనులు అయితే చాలా చక్కగా నేర్పించారట. ఎద్దుల బండి కూడా నేర్పించారట ఫ్రెండ్స్. మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే అన్ని వీడియోస్ అయితే రైతు చాలా చక్కగా పెట్టడం జరిగింది. ఈ దూడల హైట్ 51 సైజులో ఉన్నాయట. రేటు 65,000గా చెప్పారు, 65,000. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది పైన. రైతు పేరు తోట రమేష్, నెంబర్ వచ్చేసి 9542590407. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించవచ్చు. ఇష్టమున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసి నచ్చితే తీసుకోమంటున్నారు. ఫండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.